మాకు భాస్కర్ డిజిటల్ ఆయన ఎంపీ సార్వి కరిపియమని ఇచ్చినాడు. కరిపియడం స్టార్ట్ చేసినాము. మీ వాళ్ళు వచ్చి పోస్టర్లు తీసుకొని తగిలేసినారు. అది మ్యాటర్. మాకు ఎవరివి ఏమనే సంబంధం లేదు. మేము వర్క్ చేసుకున్న వాళ్ళము. మాకు పలానా భాస్కర్ డిజిటల్ అతను ఇవి ఇట్లా కరిపియాలా అని ఇచ్చినాడు.
ఎవరు ఆ పేరేం పేరేంటి?
భాస్కర్ డిజిటల్ అతను ఎంపీ వాళ్ళవి అని ఇచ్చినాడు. కరిపియమని ఇచ్చినాడు. కరిపియనికి మేము వచ్చినాము. కరిపియడం స్టార్ట్ చేసినాము. మీ వాళ్ళు వచ్చి తీసుకున్నారు. మేము ఆఫ్ చేసినాము. ఇలా ఎంపీ అంగ Nandyal ఎంతమంది ఉన్నారన్న?
ఎంతమంది కనిపించారు? ఎంతమంది కనిపించినారు?
నేను ఒక పిల్లోడు అంతే.
ఎన్ని కనిపించినప్పుడు అక్కడే ఎవరు కనిపించినారు?
రెండే ఆడ కనిపించినాము. అక్కడేమో నాకు తెలియదు, ఫ్లెక్సీలు నాకు తెలియదు. నాకు వచ్చింది ఓన్లీ పోస్టర్లు కరిపియమని ఇచ్చినారు. అది
పోస్టర్లు భాస్కర్ డిజిటల్.
అంతే. అవి ఆల్రెడీ మా వాళ్ళు
హలో అన్న, ఏ ఎంపీ అన్నా చెప్పింది?